తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా మల్కాజిగిరి ఎంపీగా గెలిచిన ఈటెల రాజేందర్ నియమించవచ్చని తెలుస్తుంది. తెలంగాణలో అందరు ఎంపీల కన్నా ఎక్కువ మెజార్టీతో గెలుపొంది రికార్డు సృష్టించిన మాజీ మంత్రి, తెలంగాణ పోరాటంలో పాల్గొన్న కీలక వ్యక్తిగా ఆయనకి మంచి పట్టుంది. బీజేపీలో గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ గత ఎన్నికల్లో మల్కాజిగిరి నుంచి బ్రహ్మాండమైన విజయం సాధించిన ఈటెల రాజేందర్ వైపు అధిష్టానం కమలనాథులు చూపులు ఉన్నాయని తెలుస్తుంది. అమిత్ షా, నరేంద్ర మోడీ ఈ విషయమై చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే బండి సంజయ్ కేంద్రంలో మంత్రి, కిషన్ రెడ్డి కేంద్రంలో మంత్రి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో ఎట్లయినా సరే కాంగ్రెస్ను ఓడించి బీజేపీ జెండా ఎగరవేయాలని కమలనాథుల ఆలోచనగా కనిపిస్తుంది. ఈ దిశగా ఈటెల రాజేందర్ అయితే మాస్ లీడర్, అన్ని వర్గాల్ని కలుపుకెళ్తాడనే ఒక ప్రచారం ఉంది. ఈ దిశగా ఆయన్ని బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా నియమిస్తే ఎలా ఉంటుంది అని పరిశీలిస్తున్నారు. అయితే గత ఎన్నికల్లో అనేక రికార్డులు సృష్టించిన రఘునందన్ రావు ఉండారు. మెదక్ ఎంపీగా ఉన్న రఘునందన్ రావు కూడా ఈ అధ్యక్ష పదవి పోటీ పడుతున్నారు. ఒకరిద్దరు పోటీ పడినప్పటికీ అధిష్టాన పెద్దల మనసుల్లో కమలనాథుల ఆలోచన విధానంలో ఈటెల వైపే చూపుందని తెలుస్తుంది. ఎందుకంటే కేసీఆర్ని ఎదుర్కొనే శక్తి ఈటెలకు ఉందని వారు ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా hyderabadలో కూడా మంచి పట్టు సాధించి భవిష్యత్తులో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఈటెల ద్వారా బీజేపీని ఫోకస్ చేయాలనేది కేంద్ర పెద్దల ఆలోచనగా ఉంది. ఈ దిశగా మాజీ మంత్రిగా, తెలంగాణ వాదిగా, మాస్ ఫాలోయింగ్ లీడర్గా ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసిన చరిత్ర గల ఈటెల రాజేందర్ అయితే బాగా ఉంటుందని అధిష్టానం పరిశీలన చేస్తుంది. ఈ దిశగా వారు చర్చలు జరుపుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో కూడా మంచి పట్టుండ లీడరు ఈటెల రాజేందర్. అన్ని వర్గాల్ని కలుపుకెళ్లే వ్యక్తిగా ఆయనకి మంచి పేరుంది. ఎంతమంది పోటీ పడుతున్నప్పటికీ ఒక మాజీ మంత్రిగా, ప్రస్తుత ఎంపీగా, రాజకీయంగా మంచి అనుభవం ఉన్న సీనియర్ ఎమ్మెల్యేగా, సీనియర్ మంత్రిగా ఆయనకి మంచి పేరుంది కాబట్టి ఈటెల రాజేందర్ని తెలంగాణ నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించినట్టయితే భవిష్యత్తులో వచ్చే పంచాయతీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ ఆయన ద్వారా ఇక్కడ ఫోకస్ చేయాలనేది ఒక ఆలోచనగా కనిపిస్తుంది. ఎందుకంటే కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నియోజకవర్గంలో, అదే బండి సంజయ్ కరీంనగర్లో వారు ప్రచారం చేస్తారు కాబట్టి, వారిద్దరూ కేంద్ర క్యాబినెట్లో ఉన్నారు కాబట్టి మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడర్గా ఈటెల రాజేందర్ని ప్రొజెక్ట్ చేయాలని అధిష్టానం కమలనాథుల పరిశీలనలో ఉంది. ఈ దిశగా త్వరలో ఈటెల రాజేందర్కి తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి రావచ్చని చర్చలు జరుపుతున్నారు, చర్చించుకుంటున్నారు. ఈ దిశగా ఆలోచన కూడా చేస్తున్నారు. ఏదైనా సరే గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణాల్లో కానీ ఈటెలకి తనకంటూ ఒక పట్టు సాధించిన బలమైన నేతగా, అన్ని వర్గాల్ని కలుపుకెళ్లే నేతగా, బీజేపీలో మంచి ఫాలోయింగ్ ఉన్న నేతగా ఆయన ప్రసిద్ధి చెందుతున్నారు. ఈ దిశగా ఆయనకి అధ్యక్ష పదవి ఇవ్వచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. ఏదైనప్పటికీ ఎంతమంది పోటీ పడినప్పటికీ ఈటెల రాజేందర్ మల్కాజిగిరి ఎంపీకి తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తారని తెలుస్తుంది. చూద్దాం, భవిష్యత్తే కాలం నిర్ణయించాలి కదా, వేచి చూద్దాం.